శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో
2025వ సంవత్సరంలో
దసరా శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరించుకోవాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, అలాగే నవరాత్రి మొదటి రోజు కలశస్థాపన అఖండ దీపం పెట్టుకుని పూజ చేసుకునేవారు ఏ సమయానికి కలశస్థాపన చేసుకోవాలి, శుభ సమయాలేమిటి, అన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే అన్నీ మీకు వివరంగా అర్థమవుతాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి.
2025వ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రుల మొదటి రోజు అనగా సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం.
విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతాయి. దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు విజయవాడలో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా, శ్రీశైలంలో శైలపుత్రిగా భక్తులకు దర్శనమిస్తారు. బాలా త్రిపుర సుందరీదేవి యొక్క విశిష్టత ఏమిటి అని అంటే, అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. త్రిపురుని భార్య అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. ఈ తల్లిని పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యమును ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్యావృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆధారంగా చెప్పబడుచున్నది. హంసల రథం అమ్మది.
హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించటమే బాలారాధనగా పిలువబడుతున్నది.
దేవీ శరన్నవరాత్రుల నవరాత్రి మొదటి రోజు ఆశ్వేజ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రాత్రి 12:07 ప్రారంభమై సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం రాత్రి 1:06 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. నవరాత్రి మొదటి రోజున పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం. ఈ రోజు నక్షత్రం ఉత్తర. ఈ రోజున విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరి ఉన్న కనకదుర్గమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రుల్లో కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకుని పూజ చేసుకునేవారు ఈ రోజు నుంచే ప్రారంభించుకోవాల్సి అయితే ఉంటుందండి. కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుటకు శుభ సమయాలు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయం 5:04 నుంచి ఉదయం 7:30 లోపల శుభ సమయం ఉందండి. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 9:01 నుంచి ఉదయం 10:30 లోపల కూడా శుభ సమయం ఉంది. ఆ సమయంలో కూడా మీరు కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకుని దేవీ నవరాత్రుల పూజ అనేది ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. అలాగే సాయంకాలం అమ్మవారికి పునఃపూజ చేయుటకు లేదా అమ్మవారి పూజ ప్రారంభించుకోవడానికి శుభ సమయాలు సాయంత్రం 4:16 నుంచి సాయంత్రం 6:40 లోపల శుభ సమయం ఉందండి. ఈ రోజున అమ్మవారికి బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున అమ్మవారికి గులాబీ రంగు చీరని ధరింపచేయాలి. అలాగే ఈ రోజున అమ్మవారిని తుమ్మి పూలతో కానీ ఎర్రని పువ్వులతో కానీ పూజించాలి. ఈ రోజున అమ్మవారిని లలితా త్రిశతి స్తోత్రము, బాలా స్తోత్రాలు, బాలా త్రిపుర సుందరదేవి అష్టోత్తరము, లలితా అష్టోత్తరము, లలితా సహస్రనామాలతో అమ్మవారిని పూజించుకోవాలి. దీనితో పాటు అమ్మవారి మూలమంత్రాన్ని మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. మీ యథాశక్తి కొలది మీకు వీలైనన్ని సార్లు పారాయణ చేసుకోండి. ఈ రోజు నిషిద్ధ ఆహారము, చల్లని వస్తువులకు దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఈ రోజున ఎవరైనా పేదవారికి జాకెట్ ముక్కలో తాంబూలాన్ని పెట్టి దానంగా ఇవ్వండి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతానము, శత్రుపీడ నశించి అన్నింటా విజయం కలిగి కార్యసిద్ధి, ధనధాన్య సమృద్ధిగా కలుగుతాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో బాలా త్రిపుర సుందరీదేవి అష్టోత్తర శతనామావళిని ఏ విధంగా పఠించాలి, అలాగే దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి మొదటి రోజు నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో దేవీ శరన్నవరాత్రుల నవరాత్రి రెండవ రోజు గురించి కూడా తెలియజేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చింది, యూజ్ అయింది అనుకుంటే మీకు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. స్వస్తి.